ఇదైతే పచ్చి రొయ్యలా అమ్మ ఇవి?
ప్రాన్స్ ఆట తీసుకుందాం ఫిష్ బదులు. ప్రాన్స్ ఫ్రై బాగుంటుంది తినడానికి.
ఇష్టం, ఏదైనా పర్లేదు. కుప్పలా ఉంటుందా ఇది? కడిగినాయేనా? అవునా? అగో ఇవి చూడు, ఇవి ఎట్లున్నాయి. ఇవేంటి పీతలు కదా? పీతలా?
తీసుకుందాం అన్నాడు.
డాడీని అడుగు. పెద్ద చేప, అపోలో ఫిష్ అట అది, పప్పుల ఫిష్. అక్కడ బోటు కదులుతానే ఉంది. అపోలో ఫిష్ అంత గోల గోల ఉన్నది మొత్తం, గోల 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 మొత్తం. ఇక్కడ అమ్ముతాను ఇవన్నీ. పాప కొన్ని నీళ్ళు పోసుకుంటూ పోతుంది. నాకు తెలియదు, మా సార్ తీసుకుంటాడు అక్కడ. చాలా చీప్ అసలు, మస్తు తక్కువ రేటుకి ఇస్తున్నారు. అబ్బకి ఇవైతే నిగ నిగన ఆడుతానే అసలు, ఇది ఇప్పుడే వచ్చినట్టున్నాయి ఫ్రెష్గా. వావ్, అవి ఎంత మొత్తం? వంద రూపాయలు. ఇవన్నీ ఎండు చేపలు మొత్తం చేపలల్లో మునిగి చేపలల్లో తింటారు వీళ్ళైతే. వాటిని చూస్తే మొత్తం పాముల్లా ఉన్నాయి. మొత్తం పాములను రెండు పక్కలు చేసి ఎండబెట్టినట్టున్నాయి. అవి వండుకొని తింటాం. బొమ్మడాలు కావచ్చు ఇవి. బొమ్మడాలేనా? బొమ్మడాలా? ఇగో ఇదిగో ఇక్కడ ఉన్నది ఈ బోట్ చూడు, ఈ బోట్ చూడండి కదులుతా ఉంది. అబ్బో దేవుడా, వాటర్ ఘోరంగా ఉన్నాయి అవి. కానీ స్మెల్. ఆ వలలు, ఆ చేపలు పట్టే వలలు చూడండి ఎట్లున్నాయో. మహాసముద్రంలో పట్టుడు అంటే మామూలు విషయమా? అమ్మోయ్, ఎవరి పని వాళ్ళకి ఈజీయే, మనకేమో అమ్మో అనిపిస్తుంది. వాళ్ళైతే చెక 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 చేసుకుంటూ పోతున్నారు. ఇవన్నీ బోట్సే, ఇవన్నీ చేపలను పట్టడానికి తీసుకెళ్ళేటివే. వావ్, నేనైతే ఎప్పుడు అనుకోలే ఇదంతా చూస్తాను అస్సలు. రెండు కళ్ళు సరిపోతలేవు నాకు అసలు నాకు చూడ్డానికి. ఇంత పెద్దగా ఉంది, ఇంకా ఇంకా ఫుల్ ఉంది. మేము ఒక్క సైడ్ మాత్రమే వచ్చినాం, ఇంకా పెద్దగా ఉంది మొత్తం. ఇవన్నీ బోట్సే, చేపలు పట్టే బోట్సే, ఇవన్నీ చేపలు పట్టే బోట్సే. అక్కడ పెద్ద వావ్ వావ్ వావ్, అగ్గో అగ్గో సముద్రం అనేది సముద్రమేనా అనుకుంటా. అల్లడేనా? అమ్మోయ్ వీడేమో చేస్తాండి ఈడ.
చిచి చిచి. అందుకే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది కదా, అన్నీ ఉంటాయి. మా ఆయన చూసుకుంటాడు ఆ సంగతి నాకు తెలియదు. వస్తాడు, నాకు తీసుకొస్తావు. అగో తీసుకుంటావా అని అడుగుతుంది, నేను ఎమ్మడి పడుతుంది పాపం. తీసుకో తీసుకో, తక్కువకిత్తా తక్కువకిత్తా అంటుంది. అమ్మో మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళు. ఈ కుప్ప మొత్తం అమ్మో వామిటింగ్ వస్తుంది రో దేవుడా, ఎక్కువసేపు ఉండలేము ఈడ. వీళ్ళకి అలవాటు అయిపోయింది, స్మెల్ రాదు పాడు రాదు. అయిపోయింది అయిపోయింది. ఏడి మా సార్ ఏడి? బట్టలు మొత్తం అవే స్మెల్ వస్తాయి. అమ్మ అవేంటి అమ్మ గివేంటి? అవి కూడా చేపలేనా?
మమ్మీ గిది ఆటో బస్.
ఆక్టోపస్ ఇది? అవును, పెద్ద రొయ్యలు, పెద్ద రొయ్యలు. వస్తున్నప్పా. ఏ బీభత్సంగా ఉన్నది ఇదంతా. అమ్మోయ్ దూరం నుంచి స్మెల్ ఘోరంగా వస్తుంది. అమ్మో ఇవన్నీ పడవలే, ఇవన్నీ పడవలే. Fishing boats, fishing boats, fishing boats.
వేరే వాళ్ళు
AD ఏరి వాళ్ళు? మనం గడిపోయేద్దా ఇట్రారా. ఈ బుట్టలు భలే ఉన్నాయి ఈ చేపలు వేసుకోవడానికి. ఈ బుట్టలు ఇటు లెఫ్ట్. వాళ్ళ మాలో వాళ్ళు అటు వెళ్ళు, చేపట్టుకో. ఇవన్నీ ఘోరంగా ఉన్నాయి కదరా. ఎట్లున్నాయి రే చేపలన్నీ? కాకులు అయితే తాపుకుంటూ అందుకపోతాను, నాకు తింటుంది ఇప్పుడు అది. కాకి వచ్చింది కదా తింటుంది, తాపుకుంటూ అందుకొని పోతుంది. అమ్మ గిన్ని కుప్పలు, గిన్ని చేపలు.
డాడీ.
అయ్యా ఓ ఏమి ఎండబెట్టిల్రా దేవుడా. ఏం చేస్తాడా?
అబ్బా! ఈ కుప్పలు చూడు అసలు, ఇవన్నీ నిండుగా ఉన్నాయి. ఎండిపోయినాయి జత చేస్తున్నారు. మొత్తం ఎండినాయి, ఇవన్నీ ఎండినాయి ఎండినాయి కట్టకట్టి పెడుతున్నారు అక్కడ వరుసగా.
రెండు రోజులు బిర్యానీ వండేసుకున్నామా, నేను ఫోన్ ఇచ్చేసేసి నేను ఇంటికి రన్నాను, నేను కబుర్లు లేనట్టానా నేనమ్మా. మంచిగా తినాక ఖర్చు అయిపోతుంది, నేను బెంగ ఎట్టికానా.
ఏం పాట పాడుతుందామా?
ఇది ఈవేళ ఆ? అవును అలాగేనమ్మా, నేను పెట్టలేదని మాట్లాడు.
ఆమె పాట పాడుతుంది. మస్తు ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే ఇక్కడ మంచిగా. ఒకరు ఇప్పుడు వచ్చిన వాళ్ళు తీసుకున్నారా?
లేదమ్మా చెయ్య.
అంటే ఇది ఇది ఎంత?
నాలుగు పావు వంద, ఏదైనా పావు వందే.
పావుకి ఎంత?
నాలుగు బుట్టలు అయితే వంద, ఐదు బుట్టలు వస్తాయి.
ఓకే ఓకే. ఇది ఇది ఎక్కడ తయారు చేసి భలే ఉన్నది అసలు. ఇది అల్లిచ్చిల్లా?
అల్లించండి అదే.
నాలుగు పావులకి వంద అంటే పావు పావుకిలు ఉంటాయా?
ఆ, పావు
ఇవన్నీ ఎక్కడ ఎండ పెడతారు అసలు? ఎక్కడ ఎండ పెడతారు?
బాయ్ పక్క బయట నుండి వస్తాయి, బోట్ల మీద నుండి వస్తాయి మాకు.
అంతేనా? ఇప్పుడు ఇక్కడి కాదా ఇవి?
ఆ, బోట్ల పని మాకు మేము కొనుక్కుంటాం.
ఆహాహా. కొనమ్మడమేనా?
ఆ, మేము వేటలకి వెళ్ళాం, వచ్చినాయి.
ఓకే. మరి ఇక్కడ ఏమొస్తాయి?
ఇక్కడ ఇగో ఇవి వస్తాయి, ఈ నష్టాలు అయ్యి వస్తాయి.
ఇవి ముక్కలైనయా? ఇవి కూడా వండు.
బొమ్మడాలు ఇవి ఇక్కడవే.
ఓ ఎండబెట్టిన పాములు ఎక్కువ ఉన్నాయి ఇవి అయితే. ఇక్కడ ఉన్నాయి చూడు, సేమ్ ఎండబెట్టిన.
అగో తింటున్నారు. పన్నెండు అవుతుంది కానీ అన్నీ గవే, అన్నీ ఇక్కడ అన్ని రకాల చేపలు, అన్ని రకాల రొయ్యలు, అన్ని రకాలు. port area ఎగుమతులు దిగుమతులు. అబ్బాబాబాబా, మనం సినిమాలోనే చూడ్డం కానీ రియల్గా చూస్తే ఘోరంగా ఉన్నది. ఒక చిత్రమే ఇదంతా. గిన్ని చేపలు ఒకటే దగ్గర అందరు లంచ్ చేస్తున్నారు. సరే మరి, bye friends, bye bye bye.